వెల్కమ్ టు యూనివర్సల్ టీవీ కరీంనగర్ నగరపాలక సంస్థ ఎన్నికల్లో భాగంగా పదహారవ డివిజన్ నుండి యువ నాయకుడు పండుగ సాయికృష్ణ బరిలో ఉన్నారు పదహారవ డివిజన్లో తాను గెలిచిన వెంటనే యువత కోసం లైబ్రరీ ఏర్పాటు చేస్తానని ఆయన అన్నారు గురువారం రోజున ఆయన భారీ ర్యాలీ నిర్వహించి పదహారవ డివిజన్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు పదహారవ డివిజన్లో తాను గెలిచిన వెంటనే ఎక్కడా లేనటువంటి అభివృద్ధి చేసి చూపిస్తానని ఆయన అన్నారు చిర్ సిక్స్టీన్త్ డివిజన్ కంటెస్టెంట్ని నేను యూ యూత్ నుంచి సిక్స్టీన్త్ డివిజన్ నుండి కంటెస్ట్ చేస్తున్నా నేను గనక అధికారంలోకి వస్తే మొట్టమొదటిగా మా యువత కోసం ఒక లైబ్రరీ ఏర్పాటు చేస్తాను నా డివిజన్ను మెరుగుపరచడానికి ముందడుగు వేస్తాను డివిజన్ ప్రజలతోని అందరితోని కలిసిమెలిసి ఉంటానని మా డివిజన్ ప్రజల సాక్షిగా కోరుకుంటున్నాను యువ యువతకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి నా డివిజన్ రూపురేఖలే మార్చి చూపిస్తాను డ్రైనేజ్ పరంగా కానీ సీసీ రోడ్డు పరంగా కానీ అన్నిటి పరంగా కానీ నా డివిజన్ అత్యున్నత ముందటి స్థాయిలో ఉండగా కోరుకుంటారు అని చూడండి అర్కాపూర్ గ్రామ ప్రజలకు మరియు లక్ష్మీపూర్ గ్రామ ప్రజలకు పలహారో వాడి డివిజన్కు పండుగ సాయి కృష్ణ గారు అయినటువంటి వారు అభ్యర్థిగా నిలబడి ఈ గ్రామం యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతిసారి బీసీ వర్గాలు కానీ వారికి కానీ అవకాశాలు ఇవ్వడం జరిగింది ఈసారి ఎస్సీగా ప్రకటించి మళ్ళా కొన్ని రోజుల తర్వాత దాన్ని జనరల్గా మార్చిర్రు అప్పుడు యువతంతా ఏమన్నారంటే అయ్యా ఎప్పుడు మీరేనా మాకంటూ ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి అక్కలను చెల్లెళ్ళను అన్నలను వదినలను అందరినీ ప్రాధాయపడ్డారు పడ్డ సరే బిడ్డ మీకు ఎస్సీ వచ్చింది కదా అని చెప్పి అగ్రవర్ణ చెప్పడం వలన పిల్లలంతా సంతోషంగా వాళ్ళ అమ్మ నాన్నతో చెప్పుకుంటూ అమ్మ నేను ఒక్కసారి ఊరికి వెళ్తున్నా అమ్మ ఊళ్ళో నేను రాజకీయం చేయాలనుకుంటాను పిల్లలు సంతోషపడ్డారు కాబట్టి అదే అది అర్చన తీసుకొని రెండు రోజుల తర్వాత మళ్ళీ జనరల్ చేయడం జరిగింది సార్ అప్పుడు యువత అంతా ఏమనుకున్నారంటే అదే మా ఆశలన్నీ నిరాశలు అయిపోయాయి కనీసం మేము నిరుద్యోగ సమస్యతో పాటు ఈ రాజకీయ సమస్య ఏర్పడుతుంది కదా మేమేదో కొంత కొంత మా తల్లిదండ్రులు చేసిన రాజకీయంతో మా పెద్దల అనుభవంతో మా యొక్క కుటుంబ పరిపాలనతో కానీ ప్రజలపలం మనేకం కానీ మా అక్కలు కానీ మా చెల్లెలు కానీ మా అన్నయ్యలు కానీ మా మల్లమ్మలతో పాటు ఇంత మాకు తోచినంత మేము దళిత కుటుంబాన్ని చెందినవారం అని చెప్పేసి దీన్ని అనాధికారికంగా ఉన్నదాన్ని అధికారికంగా ప్రకటించిన దాన్ని అనాధికారికంగా చేసేసి అయ్యా మీకు జనరల్ అయిపోయిందని చెప్పేసి నాయకులంతా అది చేసిన తర్వాత యువత లోపల ఏకాయమని చెప్పేసి బిడ్డ మరి ఎవరు ఈ దళిత లోపల ఎవరు ఉన్నారు అని చెప్పేసి అంటే నేను ఒక ఐదు రెండు వేల ఒకటి ఉప సర్పంచ్గా చేసిన అని చెప్పి నా కొడుకు సుతం తిరుగుతూ ఉంటున్న తర్వాత నాన్న నేను సుతం ఉంటా అంటే బిడ్డ చూద్దాం మనకు అవకాశం వస్తే పెద్దలను కానీ మన ఊరి గ్రామ ప్రజలను కానీ ఆదరించి మనల్ని ఆదరించాలి వాళ్ళు మనం పోయి వాళ్ళను అదుపులు కదా బిడ్డ నువ్వు ఉండు నువ్వు పనిచేస్తా నువ్వు నువ్వు అభివృద్ధి చేయగలుగుతావు పిల్లలతో కానీ పెద్దలతో కానీ మమ్మేకంగా ఉన్నావు బిడ్డ సరే అని చెప్పేసి అనడం వల్ల నేను చేస్తా నానా అంటే బిడ్డ ప్రజలు వాళ్ళ నాడిని వాళ్ళ ఉద్రేకత వాళ్ళ ఆవదని తెలుసుకున్న తర్వాత మనకంటూ పెద్ద నాయకులు ఉన్నారు వాళ్ళ సలహాలు సంప్రదింపులు చేసుకుని ముందడుగేద్దాం బిడ్డ అని చెప్పేసి నేను నిన్నటి వరకు చూస్తాను నేను కాంగ్రెస్ పార్టీగా పనిచేసిన ఇరవై ఐదు సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమాల్లో మాజీ సర్పంచ్లకు కానీ మాజీ ఎంపీసీలు కానీ ప్రచారం చేసుకున్నా అయ్యా నాకు ఒక టికెట్ ఇవ్వండి నా కొడుకు నేను కొంత కాకుండా కొడుకు యువకుడు ఉన్నాడు ప్రజల లోపల మమేకమైపోయాడు ఒకసారి ప్రజాసేవ చేయాలి నా దళిత కుటుంబానికి నా దళిత వర్గాల వారికి నా అక్కలకు నా చెల్లెళ్లకు నా వరినమ్మలకు కానీ నా అక్కయ్యలకు కానీ నా బావలకు కానీ నా ఊరే నీ గింత ఈ రోజు ఇక్కడ నుంచి అది పట్టుకుంటే సార్ ఇప్పటివరకు ఈ రోడ్డు అభివృద్ధి కాలేదు నచ్చిన ఐదేళ్ళు కాంగ్రెస్ ఉంటే పది ఏళ్ళు బీఆర్ఎస్ ఉన్నది అయ్యా మాకు ఈ రోడ్ చేయండి మాకు ఒక ఆటో రావడం లేదు ఒక బస్సు రావడం లేదు ఏది రావడం లేదంటే ఇది మా పిల్లలంతా కలుసుకొని ఇక్కడ అంబేద్కర్ విగ్రహం పెడితే దీని మీద స్టే తీసుకొచ్చి ఈ రోడ్డు మా పేరు సార్ దీన్ని మంత్రి దృష్టికి దృష్టి తీసుకుపోయినాం అన్నా మా ఎస్సీ కాలేజ్ అని చెప్పి దీన్ని అభివృద్ధి చేయకుండా పోతున్నా గక్కడి వరకే పనిచేసిన అన్న ఇలా చూడండి అని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారు ఇస్తాం రెండు మూడు సార్లు రిప్లెస్మెంట్ ఇస్తాం మేము అధికారిక పార్టీకి లేకున్నా కానీ అన్న మీకు మీ పార్టీ ఉంది కదా పదిహేను మీరన్నా అభివృద్ధి చేయండి అన్న మీకు పేరు అని చెప్పేసి మేము అన్నగారు చూస్తూ వేడుకున్నాం అవన్నీ చూసి మాట్లాడాలండి డాడీ ఒక్కసారి నేను వెళుతా ప్రజల్లో అడుగుతా నేను చూద్దాం సేవ చేయగలుగుతా అమ్మా అని చెప్పేసి వెళ్ళిండు సార్ కాబట్టి ప్రజలు అక్కలారా చెల్లెలారా అన్నలారా తమ్ముళ్ళారా మీరు అందరు ఆలోచించండి ఎవడు మీకు పనిచేసేవాడు నచ్చిన ఇలా అందరూ వచ్చి నేనున్నా నేనున్నా అంటాను మీ వద్దకు వచ్చిండా మీ వద్ద ఏమన్నా ఆసక్తి కానీ సంపత్తి కానీ మీ పిల్లల గురించి కానీ మీ పెద్దల గురించి కానీ ఏమన్నా ఆలోచించినట్టయితే దయచేసి మీ దండం పెడతానా మీ కాలు మొక్తనా ప్రజలకు ఆలోచించి ఎవరు వీడు ఎవరు పనిచేస్తాడా చేయడా డబ్బుకు ఆశపడకండి అభివృద్ధిని చూడండి మీ వద్దకు మనిషి వస్తాడా రాడా రాని అడడా గల్లబట్టి అయ్యా నువ్వు ఆనాడు ఏమన్నావు అని చెప్పి అడగండి నేను పదిహేను ఏం ఇరవై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ సేవ చేసినాయి నేను ఏమడిగినా అయ్యా నాకు ఒక పార్టీ టికెట్ ఇవ్వండి అయ్యా దళితుణ్ణి కాబట్టి నాకు రిజర్వేషన్ వచ్చిందని చెప్పేసి అడిగితే అనామాత్తుగా దీన్ని ఇలా జెండర్ వాడేసారు సార్ జెండర్ వాడేసేది యువతలు అంతా నచ్చి నన్న అడిగారు ఏమైనా నువ్వు ఐదు ఏళ్ళు రూపాయ సార్ పనిచేసావు మాల ఇంత తక్కువ ఉన్నారా అప్పుడు మీరు ఉన్నప్పుడేమో పదహారు వందల చిల్లరున్న జనాభాను ఐదు వందల ఇరవై ఒక్క జనాభాను ఎంత పుద్పెడు సార్ మీరు అడగారు అని చెప్పేసి అంటే దాన్ని పట్టుకొని మేము ఏం చేయాలి అధికారం మేము ఉండి మేము చిచ్చి పెట్టుబడింది అని చెప్పేసి మేము తరదించుకొని సప్డే కొన్నాం సార్ ఎవరో మాకు ఇట్టు వాళ్ళేమంటున్నారంటే మీ గిట్టని వాళ్ళు మీకు చేసేసి రని చెప్పేసి మమ్మల్ని రెండు రోజులు దాకా నిన్నటి వరకు సార్ నిద్ర ఆగారా లేకుండా తిరిగి సార్ మేము మేము చేయాలి చేయాలని ప్రజల వరకు వస్తే మీరు గిట్టం చేస్తున్నారు మమ్మల్లా సరే డబ్బులు గెలువు కాదు కదా సార్ మేము దళితున్నాం కదా మాకు అలా పైసలు ఉన్నాయి అభిమానం కొంచెం మేము ప్రాణం ఇస్తాం ప్రాణం తీస్తామని వాళ్ళకు ఉండవచ్చు వాళ్ళ డబ్బులతో గెలవండి మేము కాదంటలేదు కానీ ప్రజల వద్దకు మేము వచ్చినాం ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు మా యొక్క మంచి చెడు వాళ్ళకు తెలుసు మేము ఎక్కడుంటాం ఏం చేస్తాం ఎప్పుడ అన్నా ఎక్కడున్నాం అన్న అంటే మేము మేము సార్ ఇప్పటికీ వివరమైనా అడగండి ఏ పిల్లవానికైనా సర్టిఫికెట్ సర్టిఫికేట్ కావాలన్నా విద్యాభివృద్ధి కావాలన్నా మేము చేసినాం సార్ అది మాకు తోసినంత మేము చేసినాం ఎంతో చేసినామని గొప్ప చెప్పుకోవడం కాదు కాబట్టి నా కొడుకు ఆశయాలు చూసుకున్నాం మా డాడీ ఇంత కష్టపడతాడు ఇది ఏం చేసినా మా డాడీకి అవకాశం తగ్గకుండా ఏందని చెప్పి నా కొడుకుండి డాడీ నేను ఎత్తాని చెప్పి వెళ్తాను అంటే బిడ్డ అక్కలను బావలను మన కూర్చుని పెట్టి మాట్లాడుకుంటాను ఏ డాడీ నేను ఏమన్నా కానీ రావా సేవా ఏమన్నా కానీ అక్కలు బావలు అన్నలు తమ్ములు నన్ను ఇవి అని ఒక్కసారి బయటికి వెళ్తే డాడీ చెప్తా డాడీ అంటే బిడ్డ మనం పెద్ద పెద్దలతో తట్టుకోలేమని చెప్పేసి నిన్నటి వరకు చూసిన సార్ నేను సాయంత్రం ఐదు గంటల వరకు మా అధిష్టానం అనేటువంటి మా ఈశ్వర్ గౌడ్ బొమ్మ ఈశ్వర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ ఉన్నాడు బాగా గారు మరి ఏంటి నా ఆశయండి నా కొడుకు ఇటు అడుగుతాడు అంటే సారి బాగా ఇది జారిపోయింది అని చెప్పేసి అన్న నేను రాత్రి డిసైడ్ చేసుకొని మా అక్కలను మా బావలను అందరిని మా చెల్లెన్నను మా ఆడబిడ్డను అందరిని అడుక్కొని అబ్బాయి ఒక్కసారి నాకు అవకాశం నా కొడుకు అవకాశం ఇవ్వండి అని చెప్పేసి నేను పాదే పడి వాళ్ళు పాదాభివందనం చేస్తాను నచ్చిందా నేను ఏదో చేస్తాను నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పుడు కాదు